మిత్రులారా, నాకు ఎంతో ఇష్టమైన పండుగ ఈరోజు మేడే. దీని సందర్భంగా దాని మీద ప్యారడీ చేయటం తప్పేమో నాకు తెలియదు. కానీ సైనికుల గుండెల్లో ఆత్మస్థైర్యం నింపడానికి, భరతమాత ముద్దుబిడ్డలైన 27 మంది అమరవీరుల ఆత్మశాంతి కోసం, అలాగే నాతోటి భారతీయులందరికీ ఆత్మవిశ్వాసం నింపడానికి మాత్రమే చేసే చిన్న ప్రయత్నం ఈ ప్యారడీ సాంగ్. నేడే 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 సమభావం మానవాళి గుండెలలో నిండగా, భరత జాతి సైనికులకు ఈనాడే పండుగ. శివమెత్తిన మోదీజీ శివధనస్సు వదలగా, ఆ ధాటికి శత్రువులే కక వికలమవ్వగా, నేడే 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 నేడే. వేదనలు రోదనలు పెరిగిన ముస్కురదాడులు అంతరింప చెయ్యాలని పవనన్నా చేసిన ఈ ప్రళయ గర్జనకు శత్రువు తల వంచగా, ఛిద్రమైన వారి దేహాలే తెగిపడిన వారి తలలే మన అమరుల ఆత్మలు శాంతింప చెయ్యగా, మేడే నేడే నేడే నేడే. ఈరోజు వాళ్ళ గోరిగడ్డం ఖాయం. జై హింద్.